హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో పిల్లలకైతే చిరుతిళ్ళు అంటే స్నాక్స్ తయారు చేశాను. ఇవంటే చాలా మంచివి హెల్త్కి, ముఖ్యంగా పిల్లలకి మంచిదైతే ఆబ్వియస్లీ పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. బ్లడ్ పట్టడంతో పాటు బాడీ బిల్డింగ్ అంటే పిల్లల్లో ముఖ్యంగా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే ముఖ్యంగా మెయిన్ ఇప్పుడు ఉండాల్సింది మెమరీ లాస్ అయిపోతుంది కదా ఏజ్తో సంబంధం లేకుండా, జ్ఞాపక శక్తిని పెంచి మెయిన్ దృష్టి లోపం అంటే ఐసైట్ అలాంటివి లేకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. ఎనర్జీ, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా చాలా అంటే చాలా ముఖ్యంగా పిల్లలు మోషన్కి వెళ్ళరు కదా ఇన్ టైంలో, అలాంటి బౌల్ మూమెంట్ కూడా ప్రాపర్గా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓవర్ వెయిట్ అయిపోకుండా ఫస్ట్ దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది ఫ్రెష్గా అయినా బాగుంటుంది, తర్వాత కొద్ది రోజులు ఒక వారం రోజులైనా పిల్లలకి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను బెల్లం చూపిస్తున్నాను కదా, రౌండ్గా ఉన్నది మెత్తని బెల్లం, ఇదైతే గట్టి బెల్లం, ఇదైతేనే బాగుంటుంది. ఇది డీమార్ట్లో తీసుకున్నాను నేను. మెత్తని బెల్లం అయితే టేస్ట్ బాగుంటలేదు, నేను లాస్ట్ టైం చేసినప్పుడు కూడా చూశాను. ఈ బెల్లం ఏంటంటే మనం తురుముకోవాలి తప్ప దంచితే మాత్రం అవ్వదు. నేను అందుకని క్యూబ్స్లా ఉన్నాయి కదా వాటినే దంచి ఇక్కడ లైట్గా కొంచెం నీళ్ళు పోసి స్టవ్ మీద పెడుతున్నాను. ఇది పాకం ఏం అవసరం లేదు, కరిగి కొంచెం లిక్విడ్ లాగా అయితే సరిపోతుంది. ఇది నెయ్యి, మొన్న ఊరు వెళ్ళినప్పుడు అమ్మ ఇచ్చిందన్నమాట. కొద్ది కొద్దిగా తీసి బాటిల్లో వేసి అలా ఉంచిందట. ఇంకా అందుకని ఇంకా నేను వేరే షిఫ్ట్ చేయకుండా ఇంక ఇలాగే తెచ్చేసి యూస్ చేసుకుంటున్నాను. కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసి ఇంకా బౌల్లో వేసుకుంటున్నాము. మళ్ళీ దీన్ని కాచి మళ్ళీ స్టీల్ డబ్బాలోకి ఎందుకు మార్చడం అని ఇంకా ప్లాస్టిక్ దాంట్లోనే ఉంచేసాను. కడాయి పెట్టిన తర్వాత హీట్ అయ్యాక కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మెల్ట్ అయ్యేలోపు ఇక్కడ నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాను అనేది చెప్తున్నాను. ఇవన్నీ కూడా ముఖ్యంగా అందరికీ చాలా మంచిది. డెలివరీ అయిన వాళ్ళు తినొచ్చు, ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. డెలివరీ అయిన వాళ్ళు ఏంటంటే కొబ్బరి స్కిప్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ నేను అటుకులు తీసుకున్నాను. ఈ అటుకులు కూడా మన ఊరు నుంచి తెచ్చినవి, అంటే ఆడించినవి. మనకి మార్కెట్లో దొరికి చాలా తిన్నగా పల్చగా ఉంటాయి. అలాగే పుట్నాల పప్పు, పల్లీలు తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇక్కడ పల్లీలు వేసేసి వేయించేసుకుంటున్నాను. కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీకు వీలైతే ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు, కానీ నేను అన్నీ కలిపే మిక్స్ చేసి వేయించేస్తాను. ఎందుకంటే మరీ ఇంకా డీప్ ఫ్రై అయినా బాగోదు. కొబ్బరి కూడా జస్ట్ వేగితే సరిపోతుంది. పుట్నాలు ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటాయి కాబట్టి సరిపోతుంది. తర్వాత అటుకులు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు కూడా చాలా మంచిది, మనందరికీ తెలుసు. అటుకులు తినడం వల్ల హిమోగ్లోబిన్ పెరిగి బ్లడ్ బాగా పడుతుంది. రోజుకి ఒక లడ్డు తిన్నా చాలు. ఇది దీంట్లో పల్లీలు వేసాం కదా, పల్లీలే బాగా మెమరీని పెంచడానికి, కొబ్బరి మెమరీని పెంచడానికి బాగా యూజ్ అవుతాయి. నేను యాలకులు ఒక నాలుగు వరకు వేసాను. ఇంట్లో ఐదు ఉంటే ఒకటి తీసేసాను అనమాట.
ఇలా మీలో ఎంతమందికి ఏదైనా చేసినప్పుడు ఒకటి వెనక్కి తీసి పక్కన పెట్టే అలవాటు ఉందో కామెంట్ చేయండి. నాకు రైస్ అయినా సరే కొంచెం వేసిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టడం నాకు అలవాటు అనమాట. ఇక్కడ అన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. మాడిపోతే లడ్డు మొత్తం అది స్మెల్ టేస్ట్ అంతా మారిపోతుంది. లో ఫ్లేమ్లోనే బాగా దగ్గరుండి కొంచెం టైం తీసుకుని ఒక పది నిమిషాలైనా వేయించుకోవాలి. ఈ లోపున మనకి బెల్లం ఇలాగా కరిగిపోయింది. చల్లారిపోయేంత వరకు ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసేసి అటుకులు ఇవన్నీ వీటన్నిటిని కూడా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వీటన్నిటిని వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను కాబట్టి నేను త్రీ టైమ్స్ అయితే మిక్సీ పట్టాను. దీనికి క్వాంటిటీ నేనేమీ చెప్పట్లేదు, ఎందుకంటే నాకు క్వాంటిటీ అంత తెలీదు, అంటే రిపీటెడ్గా చేస్తుంటాను కాబట్టి నాకు అలవాటు అయిపోయి ఆ క్వాంటిటీ ఇంత అని చెప్పి వేసేస్తున్నాను. అటుకుల పోర్షన్ ఎక్కువ ఉండాలి. పల్లీలు పుట్నాల పప్పు సమానంగా తీసుకొని కొబ్బరి మన ఇష్టం, కొబ్బరి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను బెల్లం పాకం ఉంది కదా, దాంట్లో ఈ పొడిని వేసేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటున్నాను. ఈ పొడి కూడా మనకి మరీ మెత్తని పిండిలా చేసుకోకూడదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే మనకు అవన్నీ నోటికి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఒకవేళ కొత్తగా ట్రై చేసే వాళ్ళంటే ఏం చేయాలంటే పాకాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని వేరే ఏదైనా పళ్ళెం పెట్టుకొని కొద్దిగా పాకంలో కొంచెం పొడి వేసుకుంటూ అలా కలుపుకుంటుంటే సరిపోతుంది. ఒక పావు కేజీ పాకం పెట్టుకొని ఇది కూడా ఒక పావు కేజీ వరకు చేసుకుంటే కొద్ది కొద్దిగా చేసుకోవచ్చు. ఈ పొడిని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి చేసేసుకుని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి పాడవకుండా ఉంటుంది. అది సున్నిపిండి చేసుకుంటాం కదా సున్నుండలకి, అలాగే ఈ పిండి కూడా చేసుకుని కావాల్సినప్పుడు అటుకుల లడ్డు చేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను అన్నీ ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. తర్వాత ఇదంతా బెల్లంలో కలిపి మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని ఇక్కడ జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఇష్టం అయితే కిస్మిస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా కిస్మిస్ మా పిల్లలు ఇష్టంగా తినరు, అందుకని అంటే మామూలుగా తింటారు కానీ లడ్డూలో తినరు, అందుకని నేను వేయలేదు. తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలాగా రెస్ట్ ఇస్తే బెల్లం పాకం అంతా పీల్చుకుని అటుకులు చక్కగా సెట్ అవుతాయి. అప్పుడు ఇలా మనకి నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సేమ్ టైం చాలా హెల్తీ కూడా. మనం కూడా తీసుకోవడం వల్ల బ్లడ్ బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మా చిన్నోడు అయితే తిన్నాడు. నేను అసలు పిల్లలకి బయట స్నాక్స్ కొనే కొనను, చాలా రేర్ అంటే రేరు. ఎప్పుడైనా ఊరు వెళ్తే అమ్మ వాళ్ళు పెడుతుంటారు తప్ప పిల్లలకి మనం ఇలాంటి ఫుడ్స్ పెట్టడం వల్ల వాళ్ళకి అలవాటు అవుతుంది. బయట ఫుడ్స్లో ఎక్కువ వెనిగర్ ఉంటుంది కాబట్టి అవి పెట్టేయడం వల్ల కఫం పట్టి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మా పిల్లలకి చేసే recipes మీలో ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. రెగ్యులర్గా నేను చేసే హెల్తీ recipes, స్నాక్స్ అయితే షేర్ చేస్తాను. నేను మొన్న ఒకసారి రాగి పిండితో రాగులు నానబెట్టి హల్వా చేశాను కదా, అది కూడా చాలా బాగా చూశారు. అది ట్రై చేసామని కూడా కామెంట్ చేశారు. ఇలాంటి recipes పెట్టడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా అండ్ యాక్టివ్గా కూడా ఉంటారు. Thank you so much for watching. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much ఇప్పటి వరకు వీడియో చూసినందుకు.